దేశవ్యాప్తంగా ఉండే ఆధార్ కార్డు వినియోగదారులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఓ భారీ మార్పునైతే తీసుకొచ్చింది. ఆధార్లో సమూల మార్పునైతే తీసుకొచ్చారు. వివరాల్లోంచి తండ్రి భర్త పేరు అనేది తొలగిస్తూ ఉన్నారు. ఇప్పటికే అది అమల్లోకి వచ్చేసింది. పుట్టిన తేదీ బదులుగా పుట్టిన సంవత్సరం మాత్రమే ఇస్తూ ఉన్నారు. ఇక కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్న ఆధార్ డిపార్ట్మెంట్ వారైతే ఉత్తర్వులు ఇచ్చారు. అమల్లోకి అయితే వచ్చేసాయి. ఒకసారి మీ ఆధార్ కార్డు డౌన్లోడ్ చేసుకొని చూడండి. ఇప్పటికే ఈ మార్పు అనేది మీకు వచ్చి ఉంటుంది. ఆధార్లో సమూల మార్పులు అయితే చోటు చేసుకున్నాయి. మొబైల్ సిమ్, బ్యాంకు ఖాతా, పాస్పోర్ట్, ధృవీకరణ పత్రాలు, సంక్షేమ పథకాలు ఇలా ఎన్నో అవసరాలకు గుర్తింపుగా తీసుకునే ఆధార్ కార్డుపై ఇక నుంచి తండ్రి పేరు కానీ లేదా భర్త పేరు కానీ కనిపించదు. ఆధార్లో పేరు కింద ఉండే ఈ వివరాలను తొలగించారు. నిజానికి మొదట్లో తండ్రి లేదా భర్త పేరు అనేది ఉండేది. తర్వాత కేర్ ఆఫ్ అని మార్చేశారు. అంటే వైఫ్ ఆఫ్ అని, ఫాదర్ ఆఫ్ అని, డాటర్ ఆఫ్ అని ఇలా ఉండేది కదా. సో దాన్ని తీసేసి కేర్ ఆఫ్ అని పెట్టేశారు. ఇప్పుడు పూర్తిగా దాన్ని తొలగిస్తూ భారతీయ విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ UIDAI నిర్ణయం తీసుకుంది. ఇక నుంచి కొత్త ఆధార్ నమోదులో కూడా తండ్రి లేదా భర్త వివరాలు సమర్పించాలని కోరబోయేది లేదని UIDAI తెలిపింది. అలాగే పుట్టిన తేదీకి బదులు ఇక నుంచి కేవలం పుట్టిన సంవత్సరాన్ని నమోదు చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి UIDAI deputy director Himanshu ఉత్తర్వులు జారీ చేశారు. ఇక కొత్త మార్పులను గతంలోనే పేర్కొనగా జూలై పద్దెనిమిదవ తేదీ నుంచి పూర్తి స్థాయిలో అమల్లోకి అయితే వచ్చాయి. ఇప్పటికే తండ్రి మరియు భర్త పేరు ఉన్న ఆధార్ కార్డులను అప్డేట్ చేస్తే ఆ పేర్లు తొలగించబడతాయి. అలాగే పుట్టిన తేదీ స్థానంలో పుట్టిన సంవత్సరం మాత్రమే వస్తుంది. పద్దెనిమిది ఏళ్లలోపు ఉండే పిల్లలు అంటే మైనర్లందరికీ కూడా ఆధార్లోనే మాత్రం కేర్ ఆఫ్ స్థానంలో వారి తండ్రి పేరు అనేది కనబడుతూ ఉంటుంది. మిగిలిన వారికి అయితే తండ్రి పేరు కానీ భర్త పేరు కానీ కనపడదు. అలాగే కేవలం సంవత్సరం మాత్రమే కనబడుతుంది. పూర్తి డేట్ ఆఫ్ బర్త్ అనేది కూడా కనబడదు. సో ఒకసారి మీరు మీ ఆధార్ కార్డు అనేది డౌన్లోడ్ చేసుకొని కింద కామెంట్ సెక్షన్లో ఈ మార్పులు అనేవి చోటు చేసుకున్నాయా లేదనేది తెలియజేయండి. చాలా మందికి అయితే ఈ అప్డేట్ వచ్చింది. సో చాలా మంది ఆధార్ కార్డు డౌన్లోడ్ చేస్తూ ఉంటే ఆధార్లు అనేవి ఈ పుట్టిన తేదీలు కానీ తండ్రి పేరు కానీ భర్త పేరు కానీ కనబడట్లేదని ఆధార్ సెంటర్లకు అయితే భారీ ఎత్తున వెళుతూ ఉన్నారు. ఒకసారి గమనించండి. ఈ మార్పులు చేర్పులు అనేవి జూలై పద్దెనిమిదవ తేదీ నుంచే అమల్లోకి వచ్చి ఉన్నాయి.